వనపర్తి మున్సిపాలిటీలో రగడ ప్రమాణ స్వీకారం చేసిన రోజే రాజీనామాకు సిద్ధపడ్డ మూడు వార్డు కౌన్సిలర్ చీర్ల రజిని. ఇంకో ఆరు మంది నూతన కౌన్సిలర్లు అదే బాటలో ఉన్నట్లు గుసగుసలు. మున్సిపల్ కార్యాలయ సమీపంలో డీసీసీ అధ్యక్షులు శివసేనారెడ్డి ముందే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చీర్ల చందర్ ఆందోళన చేశారు. పార్టీకి కష్టపడ్డ వారికి సీనియర్లను గుర్తించకుండా డబ్బులు ఉన్న వారికే చైర్మన్ పదవి కట్టబెట్టదాన్ని వ్యతిరేకిస్తూ ఎన్నో సంవత్సరాలుగా పార్టీని నమ్ముకున్న వారిని రెండు మూడుసార్లు కౌన్సిలర్గా గెలిచి అనుభవం ఉన్న వారిని కాదని కొత్తవారికి చైర్మన్ పదవులను కట్టబెట్టడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ దీనిని పార్టీ అధిష్టానం ఎందుకు గమనించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే మాకు చైర్మన్ పదవి ఇస్తామన్నందుకే పోటీ చేశామన్న చీర్ల రజిని చీర్ల చందర్ చివరి నిమిషంలో పదవి అమ్ముకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ టౌన్ ప్రెసిడెంట్కు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించిన చీర్ల చందర్, ఆయన భార్య కౌన్సిలర్ చీర్ల రజిని తన కౌన్సిలర్ పదవికి పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు మీడియా ముందు ప్రకటించారు.
ఉన్నప్పుడు కూడా దాంతో భాగంగా మాకు మూడో వార్డు పార్టీ అభ్యర్థి అయిన మాకు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ శ్రీమతి రజనీ గారు కూడా వస్తారు. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా వాళ్ళ యొక్క కాంగ్రెస్ పార్టీ గెలుపొందినందుకు మేము కూడా మేము రెండు రెండు మేము ఓట్లు వేయాలి, చైర్మన్కు వైస్ చైర్మన్ ఓట్లు వేయాలని చెప్పి లోపలికి పంపించడం జరిగింది. వాళ్ళు పార్టీ బీఫామ్ ఇచ్చినందుకు పార్టీ పరంగా మేము వాళ్ళకే మేము వాళ్ళకి ఓటు వేయమని చెప్పాము. మేము పార్టీ ఎక్కడ మేము లైన్ తప్పలేదు. దాని తర్వాత మేము వచ్చేసి దాన్ని కూడా మనకు మేము మూడో మూడో వార్డు కౌన్సిలర్ కూడా మేము రాజీనామా చేస్తున్నాము. ఇది ఎందుకంటే ఒక ఒక పెద్ద మోసం ఎంత అంటే తడి మామూలుగా నమ్మించి రెండు సంవత్సరాల నుంచి కూడా రాత్రనక పగలనక మేము కష్టం చేసినాం పార్టీ కొరకు. కష్టం చేసి ప్రతి ఒక్క కార్యక్రమం చేసి ప్రతి ఒక్క కార్యక్రమం ముందుంటే ఈరోజు కేవలం ఎవరు డబ్బు ఉంటే వాళ్ళు మా దగ్గర డబ్బు ఉందని చెప్పాము, మేము డబ్బు కూడా మేము రెడీ అని చెప్పాం. అయినా కానీ వాళ్ళు వాళ్ళు ఎవరైతే కనుసన్నల్లో అంటే ఒక రాచరిక వ్యవస్థ నడుస్తుంది, అంటే ఓన్లీ ఒక డమ్మి క్యాండిడేట్. ఇప్పుడు ఏదైతే వాళ్ళు రమేష్ మాధవ్ గారు పెట్టారో వాళ్ళకు రాజకీయంగా జీరో, ఏమి అవగాహన లేదు, ఏది లేదు వాళ్ళకు. వాళ్ళకి మున్సిపాలిటీ ఏ అంటే తెలియదు, బి అంటే తెలియదు, సి అంటే తెలియదు. అలాంటిది వాళ్లకు చైర్మన్ ఇచ్చారంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళను డమ్మి ఒక పావుగా వాడుకొని వాళ్ళ వెనుక కొంతమంది స్వార్థపరులు ఒక మున్సిపాలిటీలో మేము చలామణి చేసుకునే విధంగా వాళ్ళు ఈ కంకణం చేసుకుని దాని ప్రకారంగా వాళ్ళు ముందరికి వెళ్తూ ఉన్నారు. అధిష్టానం ఇప్పటికైనా మీరు కనువిప్పు కావాలి. ఎందుకంటే మీరు ఒక సమర్థుడికి ఇవ్వండి చైర్మన్, ఒక వాళ్ళకి ఇవ్వాల్సి అవుతుంది. ఈ వాళ్ళకి ఒక ఎస్ఐ మాధవి రమేష్ అనే వ్యక్తికి రాజకీయ పరంగా ఏమి అలవా మన అనుభవం లేదు. గతంలో ఎప్పుడు కాంగ్రెస్ మా కౌన్సిలర్గా పనిచేసేది లేదు, యాక్టివ్గా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేసేది. వాళ్ళు ఏం రాజకీయం చేస్తారు, వాళ్ళు ఏం న్యాయం చేస్తారు, ప్రజల కొరకు వాళ్ళు ఏం చేస్తారు, అది కూడా ఆలోచించారు. వాళ్ళు ఉదయం లేస్తే ఆమె యాభై ఐదు సంవత్సరాల వ్యక్తి, ఆమె ఆమె ఇంట్లో కూర్చుంటే కూర్చుంటే లేయలేదు, ఆమె కూర్చుంటే లేయలేదు, ఆమె వచ్చి ఏం చేస్తారు? రెండో వ్యక్తి ఈయన రమేష్ అనే వ్యక్తి, ఆయన భర్త, ఆయన ఒక ఓన్లీ ఒక ఆటోమొబైల్ షాప్ పెట్టి రూపాయి రూపాయి మిత్తుల వ్యాపారం చేసుకునే వ్యక్తి. ఈ మిత్తుల వ్యాపారం చేసుకునే వ్యక్తి ఏం చేస్తాడు ప్రజలకు సేవ? అది మీరు ఆలోచించండి. ఇది అందుకోవడానికి మేము మనస్తాపం చెంది కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాం. మరియు మా యొక్క శ్రీమతి గారు ఇప్పుడే రెండు నిమిషాలు బయటకు వస్తారు. వాళ్ళ దగ్గర మేము ఖచ్చితంగా మేము రాజీనామా చేసి వెళ్తున్నాం. ఇది ప్రజలకు తీసుకోవాలని ప్రతి ఒక్కరిని మేము పత్రికా ప్రముఖులు మేము కోరుకున్నాం. Thank you very much.
మాటిచ్చి సార్ మాటిచ్చారు చైర్పర్సన్ మీరే అని, అందుకనే నేను నామినేషన్ వేశాను. ఈరోజు వేరే వాళ్ళకి ఇచ్చేసరికి నేను ఆ పదవికి రాజీనామా చేసి వచ్చాను. కాంగ్రెస్ పార్టీ నా కౌన్సిలర్ పదవికి రాజీనామా చేసి వచ్చాను. సార్ మాట ఇచ్చినందుకే నేను ఎమ్మెల్యే సార్
చేశారమ్మా రాజీనామా?
చేశానండి, రాజీనామా చేశాను. మేఘారెడ్డి సార్ గారు మాకు.
దాదాపు కాంగ్రెస్ పార్టీ నుంచి ఇరవై రెండు మంది కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ గెలిచిపోయింది అన్న. దానిలో కేవలం అగ్రకుర్ణాల వరకు ఉన్నది కేవలం ఒకే ఒక్కరన్న. ఒకే ఒక్కరి కొరకు ఇరవై ఒక్క మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అభ్యర్థులు గెలుపొందారన్న. ఇక్కడ వాళ్ళకు ఒక అవకాశం ఇయ్యారా? ఇప్పుడు కాంగ్రెస్ వనపర్తి అంటేనే బీసీలకు బీసీలు అడ్డలాగా ఉన్నాయి అని అందరూ కలిసిమెలిసి అలాంటి కాదని చెప్పి మీరు కేవలం ఒక్క వర్గానికి, ఒక అది కూడా అగ్రవర్ణానికి మీరు కొమ్ము కాయడం, అది కూడా డమ్మీ క్యాండిడేట్. రాజకీయ అనుభవం ఆమెకు మాధవి మాధవి ఆమె రమేష్కి ఇచ్చారన్న. వాళ్ళకు ఆ తెలియదు, ఈ తెలియదు, మున్సిపాలిటీ గురించి బర్త్ సర్టిఫికేట్ తెలియదు, డెత్ సర్టిఫికేట్ తెలియదు. మీరు అలాంటి వారిని తీసుకొచ్చి ఒక మున్సిపల్ చైర్మన్ చైర్పర్సన్ చేస్తే దాని అర్థం ఏంది అంటే దాని తెర వెనుక ఉండి మీరు డమ్మీని కూర్చోబెట్టి ఆమెను ఇంట్లో కూర్చోబెట్టి మీరు ఆ షాప్లో కూర్చోబెట్టి మీరు ఆడే రాజకీయ డ్రామా కాదా ఇది?